విశాఖపట్నంలో భాష్యం స్కూల్ విద్యార్థులు హరిహర వీరమల్లు చిత్రాన్ని రామా టాకీస్లో తిలకించి ఆనందంతో కేరింతలు కొట్టారు. సినిమా చాలా బాగుందని, పవన్ కళ్యాణ్ పాత్ర అద్భుతంగా ఉందని ముచ్చటించారు. 16వ శతాబ్దం నేపథ్యంలో రూపొందిన ఈ చారిత్రాత్మక చిత్రం పిల్లలకు చక్కటి అనుభూతిని కలిగించిందన్నారు. చిత్రంలో మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుగా బాబీ దేవోల్ నటించగా, అతడి దుర్మార్గ పాలనకు వ్యతిరేకంగా వీరంగా పోరాడే వీరమల్లు పాత్రలో పవన్ కళ్యాణ్ నటన అలరించిందని అభిప్రాయపడ్డారు. పేదల కోసం సంపదను దోపిడీ చేసి పంచే కథ నేపథ్యంలో బాలలలో రసగీతాలు కలిగించిందని స్పష్టమైంది. థియేటర్లో బాబులకే బాబు, కళ్యాణ్ బాబు అంటూ పిల్లల సందడి విపరీతంగా కనిపించింది. మీడియాతో మాట్లాడుతూ పిల్లలు సినిమా బాగుందని సంతోషాన్ని వ్యక్తం చేశారు. సినిమా విద్యార్థుల్లో చారిత్రక ఆసక్తిని పెంచేలా ఉందని పలువురు ఉపాధ్యాయులు పేర్కొన్నారు.
రెండు చూసేసి ఉంటుంది, బాగుంది.
కెమెరా.
ఇప్పుడు ఇంకా
గట్టిగా మాట్లాడు. సినిమా ఎలా ఉంది?
సినిమా బాగుంది.
పవన్ కళ్యాణ్ యాక్టింగ్ ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కూడా బాగుంది.
సినిమా ఏం నచ్చింది?
సినిమాలోని కొద్దిగా డైలాగ్స్ కూడా బాగా బాగుంది.
ఫైట్స్ బాగున్నాయా?
యాక్టింగ్ బాగా చేశారు. ఫ్యామిలీతో అందరూ వచ్చి సినిమా చూడాలి. పవన్ కళ్యాణ్ బాగా చేశారు. ఫైట్స్ కూడా బాగున్నాయి.
Okay, next.